హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. దీప కార్తీక్ కోసం కాఫీ తీసుకువెళ్తుంటే పారిజాతం దీపకి అడ్డుపడి, చెప్పు నువ్వే కదా వాడికి ఐడియా ఇచ్చి నీ పెళ్ళి దశరథ్ చేతులపై జరిపించుకోవాలనుకుంటున్నావు అని అంటుంది పారిజాతం. ఏంటి నేనా? అంటే ఈ లెక్కలో మీరేనా నా మెడలో ఉన్న తాళిని తెంపమని జోష్నకి చెప్పారు అని తిరిగి కౌంటర్ వేస్తుంది దీప. ఒక్కసారిగా పారిజాతం మైండ్ బ్లాక్ అయిపోతుంది. హేయ్ ఏంటి ఆ మాటలు, ఎవరైనా వింటే ఇది నిజమనుకుంటారు అని చెప్పి ఇంకా నోరు మూసేస్తూ ఉంటుంది దీపది పారిజాతం. అప్పుడే అదంతా గమనించిన కార్తీక్, ఏంటి పారు నువ్వెందుకు నా భార్యని ఆపుతున్నావు? ఓ నీ అనుమానం ఏంటో నాకు బాగా అర్థమైందిలే. చూడు, నేను తీసుకున్న నిర్ణయం నా భార్యకు కూడా మీతో పాటే తెలిసింది. తను ఈ విషయంలో ఎలాంటి జోక్యం చేసుకోలేదు అని అంటాడు కార్తీక్. ఏంటి బావా నువ్వలా చెప్పగానే మేము నమ్మేస్తామనుకుంటున్నావా? అయినా మమ్మీ డాడీ ఇద్దరూ ఈ విషయంలో ఎలా ఒప్పుకుంటారనుకుంటున్నావు? వాళ్ళు దీన్ని కూతురుగా ఎలా చూస్తారనుకుంటున్నావు అని అంటుంది జ్యోత్స్న. చూడు జ్యోత్స్న, నేనేమీ మిమ్మల్ని అడగలేదు కాబట్టి నిర్ణయం వాళ్ళే తీసుకుంటారు, వాళ్ళకి నచ్చిన నిర్ణయాన్ని తీసుకుంటారు. కానీ ఒకటి మాత్రం నిజం, నువ్వున్నావే ఎదుటి వాళ్ళని చులకనగా చూస్తూ ఎప్పటికైనా వాళ్ళు నా కింద స్థాయిలోనే ఉంటారు అని అనగదొక్కడానికి ప్రయత్నిస్తూ ఉంటావు కదా, ఏదో ఒకరోజు ఆ తొక్కే కాళ్ళకే గుణపం గుచ్చుకుంటుంది. ఖచ్చితంగా నువ్వు కింద పడిపోయే స్థాయి త్వరలోనే వస్తుంది. అది గుర్తుపెట్టుకొని మనుషుల్ని మనుషుల్లా చూడ్డం మీరు నేర్చుకోండి, తర్వాత నీతులు చెప్పండి. దీప రా వెళ్దాం అని చెప్పి కార్తీక్ దీపని అక్కడి నుండి తీసుకువెళ్ళిపోతాడు. ఇది ఇలా ఉండగా శివన్నారాయణ అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ తన ఫస్ట్ వైఫ్ ఫోటో దగ్గరికి వెళ్ళి ఇంకలా నించొని, నాకు ఏం చేయాలో అర్థం కావటం లేదు. నువ్వు నా భార్యవి, నా సగ ప్రాణానివి. నేను నిన్ను తలుచుకొని రోజంటూ లేదు. ఏదో పిల్లల కోసం ఆ పారిజాతం మెడలో తాళి కట్టాను, కానీ నా దృష్టిలో ఎప్పటికీ భార్య అంటే నువ్వే. కాబట్టి నేను నిర్ణయాన్ని నీకే వదిలేస్తున్నాను. నేను దీపకి కార్తీక్కి పెళ్లి చేయాలా వద్దా? ఒక పెద్ద మనిషి స్థానంలో నిలబడి నా కొడుకు కూతుర్ని పెళ్లి కూతురి తల్లిదండ్రులుగా నిలబెట్టి పట్టు బట్టలతో ఈ ఇంట్లో ఎక్కడైతే నా మనవరాలు, నా సొంత మనవరాలు జ్యోత్స్న పెళ్ళిళ్ళు, జ్యోత్స్న నిశ్చితార్థాలు ఆగిపోయిన చోటే వాళ్ళకి పెళ్లి చేయాలా వద్దా? నాకేమీ అర్థం కావటం లేదు. ఏం చెప్పాలో కూడా నాకు తెలియటం లేదు. కాబట్టి నిర్ణయాన్ని నీకే వదిలేస్తున్నాను. నువ్వే ఎలా అయినా నాకు దారి చూపించాలి, పెళ్లి జరిపించాలో లేదో చెప్పాలి అని చెప్పి మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటే అప్పుడే ఈ శివన్నారాయణ వాళ్ళ ఫస్ట్ వైఫ్ ఫోటోలో నుంచి ఒక పువ్వు కింద పడుతుంది. ఒక్కసారిగా శివన్నారాయణ అది చూసి హ్యాపీగా ఫీల్ అవుతాడు. అంటే నువ్వు వాళ్ళ పెళ్లి జరిపించమని చెప్తున్నావని నాకు అర్థమైంది. సరే, నీ కోరికని నేను మన్నిస్తాను. నువ్వు ఏది చెప్పినా నా మంచి కోసమేనని నేను ఖచ్చితంగా ఆలోచిస్తున్నాను. కాబట్టి ఖచ్చితంగా నేను దీపకి కార్తీక్కి పెళ్లి జరిపిస్తాను అని చెప్పి హ్యాపీగా డిసైడ్ అయ్యి దశరథ్ సుమిత్ర దగ్గరికి వెళ్తారు. ఇంకా దశరథ్ అలా అప్పుడే ఫైల్స్పై సంతకం చేస్తూ ఉంటే దశరథ్ అని పిలుస్తూ ఉంటారు శివన్నారాయణ. ఏంటి నాన్న అని అడుగుతారు. దశరథ్, నేను మీ అమ్మని నిర్ణయం అడిగానురా, తను ఒప్పుకుంటుందేమో, ఈ పెళ్లి జరిగితే మనం చేసిన తప్పులన్నీ మాయమైపోతాయేమో అనిపిస్తుంది. జ్యోత్స్న భవిష్యత్తు గురించి ఆలోచించి నేను నిర్ణయం తీసుకుంటున్నాను. ఖచ్చితంగా రేపే దీపకి కార్తిక్కి పెళ్లి జరిపించాలని అనుకుంటున్నాను అని అంటారు శివన్నారాయణ. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది సుమిత్ర. మావయ్య గారు అంటే మీరు ఏమంటున్నారు, నేను తనకి అని అంటారు. చూడమ్మా, ఎంతోమంది ఉంటారు. ఇప్పుడు కొంతమంది అనాథలుగా పుడతారు, పెరుగుతారు, పెళ్లి చేసుకుంటారు. కానీ వాళ్ళకొక లోటంటూ ఉండిపోతుంది కదా. మాకు అమ్మా నాన్న ఉంటే బావుండు, మాకు ఆ అమ్మా నాన్నల ప్రేమ దొరికితే బావుండు అని. నిన్నేమి జీవితాంతంగా ఆ దీపకి తల్లిదండ్రులుగా ఉండమని చెప్పటం లేదే. నేను అలా జరిగితే ఒప్పుకోను. కానీ ఒక్కరోజు, ఒకే ఒక్కరోజు నిజంగా మీ కూతురి పెళ్ళే మీరు జరిపిస్తున్నామనుకోండి, ఇది పుణ్యం కిందకే వస్తుంది కానీ పాపం కిందకి రాదు. ఒక ఆడపిల్ల పెళ్లి జరిపించి కన్యాదానం చేస్తున్నామంటేనే తను స్వర్గానికి వెళ్తున్నట్టు లెక్క. కాబట్టి ఈ మావయ్యగా నీకు నాపై గౌరవం ఉంటుందని తెలిసే నేను నిన్ను అడుగుతున్నానమ్మా, దీపకి కార్తీక్కి పెళ్లి జరిపించాలి అని అంటారు శివన్నారాయణ. మావయ్య గారు, మీరీ ఇంటికి పెద్ద దిక్కు, దైవంతో సమానం. మీ నిర్ణయాన్ని మేము ఎప్పుడూ వ్యతిరేకించలేదు. అందుకే మీరు ఎంతో ఆలోచించి కానీ ఇలాంటి నిర్ణయం తీసుకోరని నాకు తెలుసు మావయ్య గారు. సరే, ఒక్కరోజు, ఒకే ఒక్కరోజు ఆ అమ్మాయికి మేము పని వాళ్ళగా, ఆ అమ్మాయికి మేము తల్లిదండ్రులుగా నిలబడతాము, తల్లిదండ్రుల స్థానంలో తనకి పెళ్లి చేస్తాము అని చెప్పి ఒప్పుకొని అక్కడి నుండి వెళ్ళిపోతుంది సుమిత్ర. ఇంకా శివన్నారాయణ దశరథ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. దీపా కార్తీక్ ఇంటికి రీచ్ అవుతారు. అలా ఇంకా కార్తీక్ దీప వస్తూ ఉంటే కాంచన, నాన్న కార్తీక్ ఇంతకీ ఏం కండిషన్ పెట్టావు, ఏం అడిగావు అని అడుగుతారు.
అమ్మా, మా పెళ్లి చేయమని అడిగాను, తాతయ్య కాస్త టైం కావాలి అని చెప్పారు. ఖచ్చితంగా తాతయ్య ఒప్పుకుంటాడని నేను అనుకుంటున్నాను అని అంటారు. వెంటనే ఇంకా కాంచన, లేదురా, నాకు తెలుసు, నాన్న గురించి నాకు తెలుసు, తనకి ఒక్కసారి పట్టుదల వచ్చింది అంటే ఎవరు చెప్పినా వినరు అని బాధపడుతూ ఉంటుంది కాంచన. అమ్మా, ఆయన మనవడికి అంటే నాకు ఇంకా ఎక్కువ పట్టుదల ఉంది, చూద్దాం తాతయ్య పంతం నెగ్గుతుందో నా పంతం నెగ్గుతుందో ఖచ్చితంగా చూద్దాం. ఖచ్చితంగా నాకు తెలిసి తాతయ్య మంచి డెసిషనే తీసుకుంటారు, నువ్వేమీ కంగారు పడద్దు అని చెప్పి ఇంకలా చెప్తారనమాట కార్తీక్. పాపం దీప కూడా ఆలోచనలో పడుతుంది. ఇంకలా కాంచన మాత్రం, దేవుడా నాన్న మనసు కరిగేలా చెయ్యి, నాన్న ఎలా అయినా ఈ పెళ్ళికి ఒప్పుకునేలా చెయ్యి అని చెప్పి కాంచన పాపం మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. దీప కార్తీక్ అలా ఇంకా వెళ్తూ ఉంటారనమాట. ఇంకా కరెక్ట్గా వెళ్ళేసరికి శివన్నారాయణ కొన్ని పట్టుబట్టలు తీసుకువచ్చి పెడతారు. ఇంకా ఇద్దరికి అలా చూపిస్తూ ఉంటారు. ఇదిగోండి, ఇవి మీకే, వెళ్ళి తయారై రండి అని అంటారు. అంటే మీరు మా పెళ్ళికి ఒప్పుకున్నారా అని అడుగుతారు కార్తీక్. ఏంట్రా ఏంట్రా నువ్వు ఇంకా ఇలా మాట్లాడుతున్నావు, ఒప్పుకున్నందుకే కదా పట్టుబట్టలు వచ్చాయి అని అంటారు. ఆ నిజమే సార్, అంటే మీ మొహం చూస్తేనేమో ఒప్పుకోనట్లు అనిపిస్తుంది, మీ చేష్టలు చూస్తేనేమో ఒప్పుకున్నారనిపిస్తుంది, కాబట్టి తెలియక అడిగాను అని అంటారు. ఇంకా వెంటనే శివన్నారాయణ వీడికి చాలా పొగరెక్కువైంది అని మనసులో అనుకుంటూ త్వరగా వెళ్ళి రెడీ అయ్యిరండి అని చెప్పి ఇంకలా ఇద్దరిని వెళ్ళమంటారనమాట. ఇంకా జ్యోత్స్న ఇదంతా చూస్తూ చాలా జెలస్గా ఫీల్ అవుతుంది. ఇంకలా దీప కార్తీక్ ఇద్దరు పట్టు బట్టలలో ఇంటికి వస్తారు. వచ్చిన వెంటనే అలా ఇంకా బంధుమిత్రులు కూడా తయారై హ్యాపీగా వస్తూ ఉంటారు. జ్యోత్స్న తన రూమ్లోకి వెళ్ళి ఇంకా వస్తువులన్నీ విసిరి కొడుతూ ఉంటుంది. అప్పుడే కరెక్ట్గా పారిజాతం జ్యోత్స్న దగ్గరికి వస్తుంది. ఏం చేస్తున్నావు, ఏంటిదంతా అని అడుగుతుంది. గ్రానీ, నన్ను ఆపద్దు, నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు. నేను బావని పెళ్లి చేసుకోవాలనుకున్నాను, కానీ నా కళ్ళ ముందే మళ్ళీ ఆ దీపని బావ పెళ్లి చేసుకుంటుంటే నేను చూస్తూ ఉండలేకపోతున్నాను అని చెప్పి ఇంకా గట్టిగా చెప్తుందనమాట. అలా జ్యోత్స్న చూడు, కొన్ని కొన్నిసార్లు నీకు నటించడం రాకపోయినా నటించాలి, నువ్వు నిజంగా ఇష్టం ఉన్నట్టే చేసుకోవాలి, అంతేకాని ఇలా కోపంగా పైకొచ్చేస్తే అందరి ముందు నువ్వు చెడ్డదాని అవుతావు అని అంటారు. మళ్ళీ దాన్ని పట్టుకొని ఎలా అయినా కార్తీక్ గాడు ఇంకొక విషయాన్ని చెప్పమంటాడు, కాబట్టి కాస్త నటించు అని అంటుంది.
లేదు లేదు గ్రాని, నాకు ఏదో ఒకటి చెయ్యాలనిపిస్తుంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని అంటారు. చూడు, ఇది సమయం కాదు, వాళ్ళిద్దరి పెళ్ళి అయిపోయింది కదా, ఇంకా వాళ్ళ మానాన వాళ్ళు ఉంటారు. నువ్వు ఏదో చేసేస్తాను, ఏదో సాధించేస్తానని మళ్ళీ ఇంకొక కొత్త సమస్యని తలకి చుట్టుకొని తీసుకురావద్దు, అర్థమైందా? రామ్మ వెళ్దాం కిందకి అని చెప్పి ఇంకలా జ్యోత్స్న చేపట్టుకొని తీసుకువస్తుంది పారిజాతం. ఇంకలా దీప కార్తీక్ ఇద్దరు కలిసి అలా హ్యాపీగా వస్తూ ఉంటారు. ఇంకదంతా చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట కాంచన. కాంచన వాళ్ళు కూడా ఇంకా ఇంటికి రీచ్ అవుతారు. కాంచనని చూస్తూ ఇంకా శివన్నారాయణ అలా సైలెంట్గా ఉండిపోతారనమాట. ఇంకా చూస్తూ ఉంటే అలా సారీ కాంచన నాన్న అని పిలుస్తుంది. వద్దు, నువ్వు నన్ను అలా పిలవద్దు, మీరు కేవలం కార్తీక్ అమ్మా నాన్నలుగా మాత్రమే వచ్చారు కాబట్టి ఎవరి హద్దుల్లో వాళ్ళు ఉండండి అని చెప్పి అక్కడి నుండి శివన్నారాయణ వెళ్ళిపోతాడు. ఇంకా అలా చూస్తూ ఉంటుందన్నమాట పాపం కాంచన. ఇంకా వెంటనే సుమిత్ర దశరథ్ కూడా ఇంకా అలా స్టేజ్ పైకి వెళ్తారు. మండపంలో దీపా కార్తీక్ పెళ్లి జరుగుతూ ఉంటే అందరూ ఎంతో హ్యాపీగా చూస్తూ ఉంటారు. ఇంకా అదంతా చూస్తూ కాంచన చూస్తూ ఉంటే ఇటువైపేమో దశరథ్ అండ్ సుమిత్ర ఇద్దరు వచ్చి కార్తీక్కి కన్యాదానం చేస్తారు. కన్యాదానం చేసి ఇంకలా ఆ నీళ్ళని చీస్తూ ఉంటే పాపం దీప మనసులో అనుకుంటుంది, అమ్మ నాన్న, నేను మీ కన్న కూతురుననే విషయం మీకు తెలీదు, తెలిస్తే మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, కానీ ఈ విషయాన్ని చెప్పాలంటేనే భయంగా ఉంది అని చెప్పి చాలా అంటే చాలా భయపడిపోతూ ఉంటుందన్నమాట పాపం దీప. ఇంకలా సుమిత్ర అండ్ దశరథ్ కూడా చూస్తూ, దేవుడు మన వైపు ఇలా ఉన్నాడని నేను అస్సలు అనుకోలేదు, మన కూతురి పెళ్లి కోసం ఆలోచిస్తున్నాం, అలాంటిది ఇప్పుడు వేరే వాళ్ళ కూతురికి కన్యాదానం చేస్తున్నాం అని అంటుంది సుమిత్ర. సుమిత్ర, ఏది జరిగినా దేవుడి నిర్ణయం బట్టే జరుగుతుంది, మనకి ఆ దీపకి ఏ జన్మలో ఏ బంధం ఉందో, అందుకే తనని మనం కన్యాదానం ఇచ్చేలా దేవుడు రాశాడు అని చెప్పి ఇంకలా చెప్తారనమాట దశరథ్. ఇంకా సుమిత్ర మాత్రం అలా ఇరిటేటింగ్గానే చూస్తూ ఉంటుంది. ఇంకందరి ముందు వేద మంత్రాల సాక్షిగా కార్తీక్ దీపమెల్లో మూడు ముళ్ళు కడతారు. ఇంకలా కార్తీక్ దీపని మళ్ళీ పెళ్లి చేసుకుంటాడు. ఇంకలా చేసుకోవడంతో అందరూ ఎంతో అంటే ఎంతో హ్యాపీగా చూస్తూ ఉంటారు. జ్యోత్స్న మాత్రం చాలా ఇరిటేటింగ్గా చూస్తూ ఉంటే శివన్నారాయణ మాత్రం అలా ఇంకా అందరికీ అక్షింతలు వేసి హ్యాపీగా దీపా కార్తీక్ల పెళ్లి జరిపిస్తారు. ఇంకా అలా దీపా కార్తీక్ల పెళ్లి కంప్లీట్ అయిపోయిన తర్వాత అందరి ఆశీర్వాదం తీసుకుని ఇంటికి బయలుదేరుతారు దీప అండ్ కార్తీక్. ఇది ఇలా ఉండగా నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. శివన్నారాయణ ఆఫీస్కి వెళ్ళడానికని కార్లో బయలుదేరుతూ ఉంటారు. కరెక్ట్గా అప్పుడే ఒక చిన్న పిల్లవాడు వచ్చి శివన్నారాయణ చేతికి లెటర్ ఇచ్చేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఏ బాబు, ఎవరు నువ్వు అని చెప్పి ఇంకలా అడుగుతూ ఉంటే వెంటనే చూస్తాడనమాట శివన్నారాయణ. ఆ లెటర్ తీసి చూడగానే, సార్ మీకు నమస్కారం, నేను మీతో డైరెక్ట్గా వచ్చి మాట్లాడాలంటే నాకు భయంగా ఉంది, అందుకే నేను రాలేను కాబట్టి మీకు ఈ విషయాన్ని చెప్పడానికి వచ్చాను, లెటర్ పంపిస్తున్నాను. ఈ విషయాన్ని మీరు ఖచ్చితంగా అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇన్నాళ్ళుగా మీ మనవరాలిగా దశరథ్ సుమిత్రల కూతురుగా పెరుగుతున్న జ్యోత్స్న నిజంగా మీ మనవరాలు కాదు, మీ అసలైన వారసురాలు వేరే అమ్మాయి. జ్యోత్స్న ఆ కాశీకి పుట్టిన కూతురు. మీ రెండవ భార్య పారిజాతమే మిమ్మల్ని కావాలని ఆడుకోవడానికి, మీ పరువు తీయడానికి, తన సొంత మనవరాలు జీవితం బాగుపడ్డానికి ఇదంతా చేసింది. కాబట్టి మీ అసలైన వారసురాలు ఎక్కడుందో మీరు తెలుసుకోండి. జ్యోత్స్నని అసలైన వారసురాలిగా నమ్మి మోసపోకండి, ఎందుకంటే జ్యోత్స్నకి ఈ విషయం తెలుసు అని చెప్పి లెటర్లో ఉంటుంది. ఒక్కసారిగా ఆ లెటర్ చూసి షాక్ అయిపోతారు శివన్నారాయణ. అసలు ఎవరిదంతా చేసింది, ఎవరిదంతా కావాలని పెట్టింది, అసలు ఈ లెటర్ ఎక్కడి నుండి వచ్చింది, నాకేమీ అర్థం కావటం లేదని చెప్పి ఇంకా ఒక్కసారిగా జ్యోత్స్న తన మనవరాలు కాదు అని తెలుసుకొని నమ్మాలా వద్దా అనే ఆలోచనలో షాక్లో ఉండిపోతారు శివన్నారాయణ. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.